చూపులే లేవు చూచియో చూడబడడు, వీనులే లేవు వినుచును వినకనుండు. జన్మమే లేదు చచ్చియో చావకుండు, కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
చూపులే లేవు చూచియు చూడబడడు, వీనులే లేవు వినుచును వినకనుండు. జన్మమే లేదు చచ్చియు చావకుండు, కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
జయ గురుదేవ. శ్రీ గురు బాలరామస్వాముల వారి కేవలాత్మ శతకం నుండి 66వ పద్యం. అశరీరులైనటువంటి మహనీయులు, ప్రజ్ఞానరహితులై నిరంజనులై అనుభవామృతాన్ని గ్రోలినటువంటి వారు వారి స్థితిని తెలియజేస్తున్నారు. బాలరామ పండితులు వారి పాదములకు ప్రణమిల్లుతూ వాళ్ళు ఎలా ఉంటారో చెప్తున్నారు. చూపులే లేవు చూచియు చూడబడడు. గుడ్డివార వాళ్ళు కాదు, అంధకారాన్ని పారద్రోలిన వారు, అజ్ఞాన జ్ఞానాంధకారాలు రెండూ మీరిన వారు. చూపులే లేవు, చూపు లేదు, చూడటము లేదు, చూడబడటము లేదు. చూపును ఏదైతే చూస్తూ ఉన్నదో ఆ చూపు నెరిగి చూపులోని వస్తువును కడజిమ్మిన వారు వారు. చూచియు చూడబడడు, సర్వాన్ని వీక్షిస్తూనే ఉన్నట్లుగా ఉంటారు, కానీ ఏది వారికి అంతా దృశ్యమే వారికి. కారణం, కానరాని దానిని కన్నటువంటి వారు వారు. వారికి చూపు ఎక్కడున్నది? అందరికీ ఉన్న చూపు ఉన్నది వారికి కూడా, కానీ చూపులను మీరినటువంటి చూపులు, ఈ చూపులకు అందనటువంటి చూపుని ప్రత్యక్షం కావించుకొని చూపులకు అందని దానిని అపరోక్షం కావించుకున్న వారు వారు. అందరికీ చూస్తున్నట్లే ఉంటారు, కానీ చూసి చూడబడనటువంటి వారు వారు త్రిపుటి రహితులు. ఇంకా వినులే లేవు వినుచును వినకనుండు. శబ్దం నిశ్శబ్దమైపోయింది అక్కడ.
శబ్దాన్ని గ్రహించేటువంటి కర్ణభేరి అయితే ఉన్నది, కానీ కర్ణభేరిని కదలించినటువంటిదేదో దానిని గుర్తెరిగినటువంటి వారు, గుర్తెరిగి ఆ గుర్తురహితం మీరినటువంటి వారు, ఇంకా అక్కడ పలుకు లేదు, వినేదేమున్నది? వినాలంటే పలుకుండాలి. పలుకులకు అందని దానిని పలవరించి అందుకున్నటువంటి వారు వింటూనే ఉంటారు, వినకుంటారు. సర్వము జరిగేటువంటివి ఏవైతే ఉన్నవో అవన్నీ వింటూనే ఉంటారు, అయితే వినని స్థితిలో ఉంటారు. మనం మాట్లాడే మాటలన్నీ వారు వింటారు. అయితే వింటున్నారా? వింటున్నట్లుగా నీ భ్రమ, చూస్తున్నట్లుగా నీ భ్రమ. జన్మమే లేదు సచ్చియు చావకుండు, ఇది సచ్చి బ్రతికిన వారికే సాధ్యపడును. జన్మమే లేదు, ఎందుకని? మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు, ఇది కలలాంటిది అని ఎరిగి గురుదేవుని ద్వారా ఈ జననమునకు హేతువైనది ఏదైతే ఉన్నదో, ఈ కారణమైనటువంటి బిందువు ఏదైతే ఉన్నదో అదే తన స్వరూపమని ఎరిగినటువంటి వారు, నా రాకడ తెలిసినటువంటి వారు, నా రాకడ ఏమీ లేదని ఎరిగినటువంటి వారు. కావున జన్మం ఎక్కడున్నది? జన్మ భ్రాంతే లేదు. అలాంటి వారు సచ్చారు. ఏమి సచ్చారు? అహం సచ్చారు. అహం లేనటువంటి వారిలో వారు నిరహంకారులు. వారు ఎలా ఉన్నారు? చావక ఉన్నారు. జన్మమే లేనప్పుడు చావు ఎక్కడున్నది? ఈ జనన మరణ భ్రాంతి అనేది మీరిన వారు, వారు అశరీరులు. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. జై గురు.